చిక్కుడుకాయ పోపు చేస్తున్నాను. ఫస్ట్ నూనె పెట్టి వెల్లుల్లిపాయ వేసాను. తర్వాత ఆవాలు, జీలకర్ర హాఫ్ స్పూను, మినపప్పు 2 స్పూన్లు వేస్తాను. నేను శనగపప్పు వేసుకోవట్లేదు. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఉల్లిపాయ పోపు వేగాలి. పోపు వేగింది. కొంచెం ఇంగు వేస్తున్నాను, పసుపు, సాల్ట్ వేస్తున్నాను. చిక్కుడుకాయ వేసేస్తున్నాను. చిక్కుడుకాయ ముందే ఉడకబెట్టాను నేను, ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఒక స్పూన్ బెల్లం పొడి వేస్తున్నాను. ఈ చిక్కుడుకాయ కూరకి ఈ బెల్లం పొడి వేసుకుంటేనే టేస్ట్. మీ దగ్గర పంచదార ఉంటే పంచదార వేసుకోండి, ఒక స్పూను. నేను బెల్లం వేసాను. వేగిపోయింది. దీంట్లో పొడి వేస్తాను. ఇది వేరుశెనగ గుడ్లు, నువ్వులు, అవిసె గింజలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చిలు వేసి కొట్టాను. నువ్వులు వేసి పిల్లలకి హెల్దీ అని కరివేపాకు కూడా వేసి కొట్టాను, మంచిది. కొంచెం కొబ్బరి, నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంటుంది, అందుకే నేను పచ్చిది వేస్తాను. ఎండుది ఉంటే ఎండు వేసుకోండి. ఇలా పొడి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, పిల్లలకు కూడా మంచిది. ఒక 5 నిమిషాలు వేగితే సరిపోతుంది. కొబ్బరి వేసాం కాబట్టి కొంచెం వేగాలి. చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయింది. పైన ఇలా పొడి వేసుకుంటే పిల్లలకి హెల్దీ. అన్ని వేపుడులో కూడా ఈ పొడిని జల్లుకుంటూ ఉంటే పిల్లలు తింటూ ఉంటారు. అందులో కరివేపాకు ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి పిల్లలకి హెల్దీ.